పారిశుద్ధ్య కార్మికులు ప్రభుత్వం మంజూరు చేస్తున్న సంక్షేమ పథకాలు, పారిశుద్ధ్య కార్మికులు ప్రభుత్వం మంజూరు చేస్తున్న సంక్షేమ పథకాలు, పారిశుద్ధ్య కార్మిక తల్లికి వందనం పథకం, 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 పారిశుద్ధ్య కార్మిక తల్లికి వందనం పథకం. పర్మనెంట్ అయినా చేయండి, పర్మనెంట్ అయినా చేయండి, జీతాలైనా పెంచండి, జీతాలైనా పెంచండి, పర్మనెంట్ అయినా చేయండి, పర్మనెంట్ అయినా చేయండి, జీతాలైనా పెంచండి, జీతాలైనా పెంచండి. పారిశుద్ధ్య కార్మిక తల్లికి వందనం పథకం, పారిశుద్ధ్య కార్మికులు ప్రభుత్వం మంజూరు చేస్తున్న సంక్షేమ పథకాలు, పారిశుద్ధ్య కార్మికులు ప్రభుత్వం మంజూరు చేస్తున్న సంక్షేమ పథకాలు. ఎన్నికల్లో లేని, ఎన్నికల హామీలో లేని ఆంక్షలు పథకాల అమల్లో ఎందుకు మీరు పాటిస్తున్నారని చెప్పేసి కార్మిక సంఘాలుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ పారిశుద్ధ్య కార్మికులు ఉదయం నుంచే సాయంత్రం వరకు పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళకి జీతాలు తక్కువ అంతంత మాత్రమే ఉంటాయి. అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ప్రభుత్వ కార్యాలయాలు అన్ని చోట్ల పనిచేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ మేము ఒకటి అడుగుతున్నాం, మీరు వాళ్ళందరినీ పర్మనెంట్ అయినా చేయండి, లేదా జీతాలైనా పెంచండి, లేదా ప్రభుత్వం మంజూరు చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలు వాళ్ళకు వర్తింపచేయండి అని చెప్పేసి జిల్లా ఏఐటీసీగా మేము కోరుతా ఉన్నాం. ఇవాళ తల్లికి వందనం పథకం అమలు చేయడానికి ప్రధాన కారణాల్లో రెండైనా ఒకటి మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు దాటవద్దని, అలాగే నెలసరి ఆదాయం పన్నెండు వేల రూపాయలకు మించొద్దని చెప్పేసి ప్రభుత్వం కుంటి సాగులు చెబుతూ ఉంది. మూడు వందల యూనిట్ల సంవత్సరం కాల్కులేషన్ చేసిన ప్రతి ఒక్కరికి దాటుతూ ఉంటుంది. అలాగే నెలసరి ఆదాయం అనేది గ్రామీణ ఉపాధి హామీ కూలీలు కూడా నాలుగు వందల రూపాయలు, అంటే రోజువారీ కూలీకి కూడా నాలుగు వందల రూపాయలు తెచ్చుకుంటూ ఉంటారు, అంటే పన్నెండు వేలు దాటుతూ ఉంటుంది. మరి మీరు పథకాలు ఎవరికి అమలు చెప్పినట్టు పేరు గొప్ప ఊరి దిబ్బ చందంగా ఇవాళ అంతంత మాత్రాన్ని ఇచ్చి మిగతా వాళ్ళందరికీ పెండింగ్లో పెడితే మేము మహిళా తల్లుల ఆధ్వర్యంలో ఉవ్వెత్తున ఉద్యమాలు చేపడతాం. అలాగే ఇవాళ పారిశుద్ధ్య కార్మికులందరికీ తల్లికి వందన పథకం అమలు చేయాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా వీళ్ళకు వర్తింపచేయాలనేది ఇవాళ A P municipal workers union A I T U C అనుబంధ సంఘం ఆధ్వర్యంలో ఇవాళ కాకినాడ కమిషనరేట్ వద్ద ఇవాళ నిరసన ఆందోళన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఆంక్షలు ఎత్తివేసి చదువుకున్న పిల్లల తల్లులందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలు అమలు చేయాలి, తల్లికి వందన పథకం అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మరి ముఖ్యంగా మా పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం వెంటనే అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మేము ప్రధానంగా మేము కోరేది, మీరు జీతాలైనా పెంచండి, పథకాలైనా అమలు చేయండి, పర్మినెంట్ అయినా చేయండి, ఆంక్షలు వచ్చి సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. మా పథకాలు అమలు చేయకపోతే మేము కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.